హాయ్ అండి, Telugu Home Queens స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి tamata kura అండి. కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఈరోజు ఏం కూర చేయాలి, టమాటాలు తప్ప ఏమీ లేవు అనుకున్నప్పుడు ఇది ట్రై చేయండి. టమాటానే కదా అని పక్కకు తీసేయద్దు, చాలా టేస్టీగా ఉంటుంది tamata kura. అన్నంలోకైనా చపాతీకైనా సరే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుందన్నమాట. దీనికోసం ముందుగా గిన్నె పెట్టి దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. అది వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు నేను చేసే కూర ముగ్గురికి సరిపోతుందండి. తాలింపు ఈ విధంగా వేగిన తర్వాత కరివేపాకు రెబ్బలు వేసుకొని అవి చిటపటమన్న తర్వాత సన్నగా తరిగిన మూడు ఉల్లిపాయల్ని, రెండు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఈ కూర మొత్తం లో ఫ్లేమ్లో చేస్తేనే చాలా టేస్టీగా వస్తుందండి. హై ఫ్లేమ్లో చేస్తే అంత టేస్ట్ రాదనమాట. ఉల్లిపాయలు మాడకుండా ఇలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఒక నాలుగు పండు టమాటాలు మీడియం సైజువి సన్నగా తరిగి వేసుకోవాలండి. కొంచెం పండుగా ఉంటే చాలా రుచిగా ఉంటుంది, పచ్చివైతే అంత బాగోదండి ఈ కూరకి. ఇవి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అటు ఇటు తిప్పుకోవాలి. తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక స్పూను ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎటువంటి మసాలాలు కూడా వేయకుండానే చాలా టేస్టీగా వస్తుందండి ఈ కూర. ఇలా ఒక నిమిషం పాటు బాగా వేయించిన తర్వాత మూత పెట్టేసి మగ్గబెట్టుకోవాలండి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూస్తే టమాటా చాలా వరకు మగ్గి ఉంటుందన్నమాట. కొంచెం నీరు కూడా ఊరుతాయండి. తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉంటే అసలు ఆ టేస్టే వేరుగా ఉంటుందండి ఈ కూరకి. ఇలా కారం మొత్తం కలిసిన తర్వాత ఒక అర గ్లాసు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ టమాటాలో నీరు ఊరాయి కదండి, దాంట్లో ఒక అర గ్లాసు పోసుకుంటే సరిపోతుంది. ఉప్పు చూసుకొని ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు కారంతో పాటు ఈ టమాటాలు మొత్తం ఉడికితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మొత్తం ఉడికించుకోవాలి. తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి కలిపి చూసుకోవాలి. ఇంకా కొంచెం నీరు ఉంది కాబట్టి అది మొత్తం ఎగిరే వరకు కూడా మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకోవాలి. మరొక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించిన తర్వాత చూడండి, నీరు మొత్తం ఎగిరిపోయింది. tamata kura రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. రోటీకైనా రైస్కైనా సరే వేడివేడిగా ఈ కూర వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.